Hi friends, next movie locations కోసం చిక్మంగళూరు వచ్చాము. సో లొకేషన్స్ ఎలా ఉన్నాయనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. లాస్ట్ దాకా స్కిప్ చేయకుండా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇంకెందుకు లేట్, వెళ్దామా మరి. ఇవంతా కాఫీ తోటలు. వీటి ఏజ్ వచ్చేసి నూట యాభై సంవత్సరాలు ఉంటుంది. సో మనకు టీపాయిలు కానీ డిజైనింగ్ టేబుల్స్ కానీ మొత్తం వీటితోనే తయారు చేస్తారంట, కాఫీ ముద్దులతో. చూడండి, చాలా పెద్దగా అండి, మొత్తం నలభై ఎకరాలు ఇదంతా. మన నెక్స్ట్ మూవీ షూటింగ్ లొకేషన్స్ కోసం ఇక్కడ వచ్చాము. ఒక్క తోటలు, కాఫీ తోటలు, మిరియాల తోటలు చాలా బాగున్నాయి. ఈ చెట్టుకు అల్లుకున్న తీగలన్నీ మొత్తం మిరియాల తోటలు, మిరియాల తీగలంతా. అక్కడ మన ఇద్దరు ప్రొడ్యూసర్లు, ఒక డైరెక్టరు మొత్తం లొకేషన్స్ అన్నీ చూస్తూ ఉన్నారు. ఆ ఎత్తెత్తువన్నీ ఒక్క చెట్లు. నెక్స్ట్ కాఫీ తోట అంతా కటింగ్కి రాబోతుంది కాబట్టి, కోతకు కాపుకు రాబోతుంది కాబట్టి మొత్తం అంతా క్లీన్ చేస్తున్నారు. ఇది చూడండి ఎంత ఉందో. నాకు తెలిసి దీనికి క్రీస్తు పూర్వము శకం అంటారు కదా, ఆ ఏజ్ ఉండొచ్చు. కరెక్ట్ ఏజ్ అంటూ మనకు కూడా అంత తెలియదు. ఇంకో చెట్టు చూపిస్తాను చూడండి మీరు. అవి అంటే పాత ఇల్లు ఉంటాయి కదా, దూలాలు, ఇంటికి వేసేవాళ్ళు, నిలువుకు కొటంలో అడ్డంకు వేసేవాళ్ళు కదా. సో అలాంటి చెట్టు ఒకటి చూపిస్తాను చూడండి. దీనికి కూడా క్రీస్తు పూర్వమే ఉంటుంది ఏజ్ నాకు తెలిసి. చూడండి, ఇదే ఇక్కడ స్టార్ట్ అయిద్ది, ఇటా వెళ్తూ ఉంటుంది పైకి. చూశారు కదా, ఈ చెట్టు ఎంత ఉండొచ్చు మినిమం ఇప్పుడు అడిగితే ఒక చెట్టు వచ్చేసి పదహైదు వేల నుంచి ఇరవై వేల వరకు ఉంటుందంట ఒక ముద్దు వచ్చేసి. ఇట్లాంటి ముద్దులు ఈ నలభై ఎకరాల్లో ఒక రెండు వేల చెట్లు ఉన్నాయి. మీరు లెక్కాసరం వేసుకోండి, ఇరవై వేలు ఇంటూ రెండు వేలు ఎంత అవుతుందో అంత విలువ చేసే చెట్లు ఇక్కడ ఉన్నాయి. సో ఇవి వచ్చేసి మిరియాల చెట్లు. మనం తమలపాకులు అనుకుంటాము, వేసుకునే తమలపాకులు అనుకుంటాం, కాదంట. నేను తమలపాకులు అని అడిగా, మిరియాల చెట్లు. నలభై ఎకరాల కన్నా ఎరువు వేయించాడు. చూడండి, మొత్తం మిరియాలకు డబ్బులే, ఇక్కడున్న లోపల ఉన్న చెట్టుకు డబ్బులే, ఇక్కడున్న ల్యాండ్కు డబ్బులే, కాఫీ తోటలకు డబ్బులే, కాఫీ ముద్దుకు డబ్బులే, ఏమి తీసుకున్నా కూడా మొత్తం డబ్బులే. చాలా బాగుంది ఇది మొత్తం దారి వెళ్ళడానికి. సో ప్రైవేట్ ఆల్బమ్ సాంగ్స్ కానీ, పెద్ద పెద్ద సినిమాలు కానీ మొత్తం అన్నీ ఇక్కడే వేసుకోవచ్చు. మన కాంతార సినిమా కూడా ఇక్కడే చేశారంట.
చాలా బాగున్నాయి. సో ఈ ఫార్టీ ఎకరాస్ మధ్యలో గెస్ట్ హౌస్ ఉంది, చాలా బాగుంది. ఇల్లు కూడా చూపిస్తాను చూడండి. సో ఈ మిరియాల తోటలు ఇంత పైకి ఉన్నాయి కదా, ఈ వీటిని కటింగ్ ఎలా చేస్తారు అని చెప్పి అన్న డౌట్ అడిగితే అన్న చెప్పాడు, ఇది ఉంది కదా నిచ్చెన, సో దీన్ని ఇలా ఆనించుకొని అలా కింద ఒకరు పట్టుకొని ఉంటే అలా పైకి వెళ్ళేసి మొత్తం అన్ని మిరియాలన్నీ కటింగ్ చేస్తారంట. మీకు ఇప్పుడు చూపించడానికి కాపుకు లేదు, ఇంకా వస్తుందంట. కాఫీ తోటలు కూడా ఇట్లే ఉన్నాయి. ఇంకా ఇప్పుడు ఇప్పుడు ఈ నెక్స్ట్ వర్షాలు పడితే కాపుకి వచ్చి కటింగ్కి వస్తాయి. ఇప్పుడు ఒకసారి మీకు ఈ ఫార్టీ ఎకరాస్ మధ్యలో ఉన్న గెస్ట్ హౌసు, అలాగే మధ్యలో ఉన్న స్విమ్మింగ్ పూలు మొత్తం అవన్నీ కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. ఒక మనిషి జీవితం అనేది బావిలో కప్పలాంటిది నాకు తెలిసి. ప్రపంచాన్ని అంతా చూడాలంటే అప్పుడప్పుడు తిరగాలి. మన పెద్దోళ్ళు సామెత చెప్పారు, ఆడది తిరిగి చెడితే మొగోడు తిరక్క చెడతాడని చెప్పి చెప్పారు కదా. సో మొగోడు అనేవాడు తిరగాలి బాగా, తిరిగితేనే కదా ప్రపంచం అంటే ఏందో తెలిసేది. సో ఇది సార్ వాళ్ళ వెహికల్, ఇది గెస్ట్ హౌస్, ఇది స్విమ్మింగ్ పూల్. అక్కడ కింద catering house, morning time tiffin చేయడానికి కానీ కాఫీ తాగడానికి కానీ. ఇదంతా గెస్ట్ హౌస్. సో ఇంకొక హౌస్ సార్ అక్కడ కడుతున్నాడు. ఇవన్నీ మన షూటింగ్ కోసం ఎవరైనా కూడా ఎక్కడైనా కూడా కావాలన్నా కూడా సార్ని కాంటాక్ట్ అవుతే. అవి కాఫీ తోటలు, ఇవి కాఫీ విత్తనాలు. సో విత్తనాలు చూడండి ఇలానే ఉంటాయి కాఫీ విత్తనాలు. ఇవి ఎండిన తర్వాత మనం నర్సరీలలో క్రేట్లలో పెట్టి మనం వాటర్ పోస్తే మొలకెత్తుతాయి. సో చూశారు కదా, చుట్టూ మిరియాల తోటలు, ఒక్క తోటలు, కాఫీ తోటలు ఇంకా చాలా ఉన్నాయి. ఇవన్నీ మొత్తం ప్రతి ఒక్కటి యూజ్ అయ్యేదే. ఇక్కడ ఉన్నది ఈ చిన్న రాయితో సహా మట్టితో సహా ప్రతి ఒక్కటి యూజ్ అయ్యేది. సో ఇవన్నీ మనకు సినిమా కావచ్చు, షార్ట్ ఫిలిం కావచ్చు, ఆల్బమ్ సాంగ్ కావచ్చు, ఇక్కడ పర్మిషన్ దొరుకుతుంది. మనం లొకేషన్కి తగ్గట్టు డబ్బులు పే చేసామంటే. చూడండి, ఇది సార్ వాళ్ళ గెస్ట్ హౌస్. నైట్ అంతా మేము ఇందులోనే ఉన్నాము. నెక్స్ట్ ప్రాజెక్టు సార్తోనే టైప్ అవుతున్నాం. Okay friends, bye. Cinema updates ఏమన్నా ఉన్నా కూడా మళ్ళీ వీడియో రూపంలో తెలియజేస్తా. మన Pulivendula Hari YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేసి లైక్ చేయండి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ను కూడా. బాయ్.